సభ్యుడు శ్రీకాంత్ గారు, గౌరవనీయులైనటువంటి పిఎస్ మునిరత్నం గారు, అన్ని మండలాల అధ్యక్షులు, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లు, సహచర మంత్రివర్గ సభ్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి నాయకులందరికీ, జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి, వర్షం కూడా పడతా ఉంది, శుభ సూచకం, ఆగుతుందని ఆశిస్తున్నా. వరుణ దేవుడు మన మీటింగ్ అయ్యే వరకు కరుణిస్తాడని ఆశిస్తున్నా.
అవును బావగారు, మిస్సమ్మ మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు.
జిల్లా పార్టీ అధ్యక్షుడు నాని గారు,
అంతకన్నా ఎక్కువ ప్రేమ నాకుందండి.
నాకు ఆత్మ బంధువులు,
మిస్సమ్మకు ఎవరు అవసరం మీకే తెలుస్తుంది.
నా కుటుంబ సభ్యులు, ఎప్పుడు కుప్పంలో ఉండే ప్రజానీకమైతే ఎన్నిసార్లు గెలిపించినా ఇంకా ఎక్కువ మెజార్టీతోనే గెలిపిస్తున్నారు. అలాంటి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా అభినందనలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కుప్పంలో ఉండే ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
ఎందుకు నువ్వు మబ్బులో వచ్చిండేది? యాడికి పోయింటిరి మీరు?
ఈ రోజు ఇక్కడికి నేను వచ్చాను.
ఎందుకు?
చాలా ఎన్నికల్లో నేను పోటీ చేశాను. ఇది తొమ్మిదో సారి ఎమ్మెల్యే అయ్యాను. తొమ్మిది సార్లు ఎమ్మెల్యే అయితే ఎనిమిది సార్లు మన కుప్పం నుంచే ఎమ్మెల్యే అయ్యాను. తిరుగులేని మెజార్టీతో గెలిపించారు మీరు. నా మీద ఒక విశ్వాసం పెట్టుకున్నారు. నేను వచ్చినా రాకపోయినా ఎన్నికల్లో మేము అండగా ఉంటామని మీ నిజాయితీ నిరూపించారు. నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను, మీ సేవ కోసమే ఉంటాను. అలాంటి అరుదైన అనుభవం ఈ నియోజకవర్గం.
ఈసారి ఎన్నికలు జరిగాయి.
మిస్సమ్మ తాతయ్యతో
నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. పదకొండు సీట్లే గెలిచారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతి పడుతుందని
నువ్వెందుకు
నమ్ముకోలేదు.
ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎట్టు చేద్దాం? కాసేపు వెయిట్ చేద్దామా? కంటిన్యూ చేద్దామా? రెండు నిమిషాలు వెయిట్ చేద్దామా? ఓకే.
ఇప్పుడు మిస్సమ్మ ఇంట్లోనే
అలాంటిది మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక హిస్టారికల్ ఎన్నికలు జరిగాయి. మన చిత్తూరు పార్లమెంటు చూస్తే ఏడు అసెంబ్లీలకు ఏడు గెలిపించి తిరుగులేని మెజారిటీ ఇచ్చారు మీరందరూ.
ఎస్ సంజు,
రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంట్లో ఏడుకు ఏడు గెలిపించారంటే ఇది ఒక చరిత్ర.
వచ్చినాను.
ఇరవై ఐదు పార్లమెంట్లకి ఇరవై ఒక్క పార్లమెంట్లు గెలిపించారు.
అయ్యో,
ఈ రోజు మీరందరూ ఒకసారి ఆలోచిస్తే
అందరూ కలిసి ఇంట్లో నుంచి దొంగతనం చేస్తున్నారు.
ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అరాచక పార్టీ. అలాంటి పార్టీని ఇంటికి పంపించుకోవడం పంపించడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ జట్టు కట్టాం.
రాజు కొడుకు కూతురు మంచి సాగు.
ఏంటండి
నాలుగు పార్టీలు కలిసి పోరాడాం.
ఎక్కలేదు రారా? ఏంటి
ఎన్డీఏలో భాగస్వాములయ్యాం.
మీ ఇంట్లో నిర్ణయాలు ఓట్లు వేసి తీసుకోవడం ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
అందుకే ఈ ఎన్నిక ఒక హిస్టారికల్ ఎన్నిక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అది మిస్సమ్మని తీసుకోవాలని వద్దని మేము అంటున్నాం.
ఇంకో పక్క ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని తిరగరాయబోతున్నామని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడు కూడా నా రాజకీయానికి కుప్పం నియోజకవర్గం ఒక ప్రయోగశాల. ఇక్కడ మొట్టమొదటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో, తర్వాత నవ్య ఆంధ్రప్రదేశ్ లో అమలు చేశాం.
ఈ రోజు కూడా మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఈసారి మీరు ఒక్కసారి ఆలోచిస్తే అభ్యర్థులు పెట్టాం, యువతను తీసుకొచ్చాం, బడుగు బలహీన వర్గాలు తీసుకొచ్చాం, మహిళలకు ప్రాధాన్యత ఇచ్చాం. నిన్న కూడా మీరు చూస్తే నేను కేబినెట్ లో పదిహేడు మంది కొత్త వాళ్ళని మొదటిసారిగా మినిస్టర్లు చేసుకున్నాం. ఏడు మంది అయితే మొదటిసారి ఎమ్మెల్యేలు, మొదటిసారి మినిస్టర్లు. అందులో రాంప్రసాద్ రెడ్డి రాజమన రాయచోటి నుంచి మొదటిసారి గెలిచాడు. మొదటిసారి ఎమ్మెల్యేనే కాకుండా మంత్రి చేశామంటే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
తను ఎందుకు తెలిసినా, తనకు ఏమవుతుందో తెలిసినా నా కూతుర్ని కాపాడాలని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ముందుకు అడుగు వేయటం మొదలు చేశాడు.
ఇంకొక పక్క బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇచ్చాం, సామాజిక న్యాయానికి పెద్దపీట వేశాం. కుప్పం నియోజకవర్గం ఉంది, నా సామాజిక వర్గం లేదు, కానీ ఈ వెనుకబడిన వర్గాలే నా సామాజిక వర్గం.
అవును ఏమైంది? ఏమైంది? ఇప్పటికైనా కూతుర్ని కాపాడమని తనకున్న ధైర్యం చాలా ఉంది.
నలభై ఏళ్లుగా గెలిపిస్తున్నారు. అందుకే రాష్ట్రంలో ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా బీసీలను పెట్టాం.
అయినా ముఖ్యంగా చేసుకోవాల్సి ఇంతమంది
ఇది ఒక చరిత్ర.
రెండు రోజులు సాయం చేస్తే
ఇరవై నాలుగు మందికి ఎనిమిది మంది బీసీలు ఉండడం చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇంత సంతోషంగా ఉంటాడు.
ఈరోజు నాలుగోసారి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను.
కాకుండా
ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను, అమరావతికి వెళ్ళాను, అసెంబ్లీ సమావేశం తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను.
వచ్చిన పని అయితే
ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళతాను. వెళ్లే ముందు మీ ఆశీస్సులు తీసుకోవాలని, మీ అందరితో కలిసి మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. నేను ఈరోజు ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీకు రుణపడి ఉన్నాను. ఐదేళ్లలో మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా, వాగ్దానం ఇస్తున్నా.
అతనితోనే ఉండమని
అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను.
వారికా
భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి కుప్పాన్ని అగ్రస్థానంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.
నువ్వు
నా జీవితాశయం ఒకటే, పేదరికం లేని సమాజం, జీరో పావర్టీ. ఎక్కడ పేదవాడుంటే అక్కడ ఉంటా, మీకు అండగా ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఎందుకు గుర్తులేదు ప్రభు?
అందుకని ఒక్కసారి చరిత్ర కూడా మనం ఆలోచించుకోవాలి.
లేట్ అవుతుంది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు ఇక్కడి నుంచి.
బాలికను తీసుకుని విషయం చెప్పుటకు వచ్చింది.
ఇప్పుండే పెద్దలున్నారు, పిల్లలకు తెలియకపోవచ్చు చరిత్ర.
యమున
నేను ఆ రోజు కుప్పానికి వస్తే నేరుగా పలమనేరు నుంచి ఒకే రోడ్డు కుప్పానికి, అది కూడా సింగిల్ రోడ్డు.
ఈసారి ఆ బాలిక బాలిక ఎచట ఉన్నదో తెలియదు. ప్రదేశమున తిరుగు
టెలిఫోన్లు లేవు, కాలేజీలు లేవు.
మొక్కలు
అందుకే ఆలోచించా, చిత్తూరు జిల్లాలో ఒక వెనుకబడిన ప్రాంతం కోసం నేను పని చెయ్యాలని కుప్పం నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మన గవర్నమెంట్ రాలేదు, అపోజిషన్ లో ఉన్నాం, పోరాటాలు చేశాం.
చెయ్యలేదు గుప్త. ఉన్నది పొందిన దీవెన
తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు మన ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధి చేశాం.
అనుకూలముగా ఉన్నది. యమలోకమునకు మనస్ఫూర్తిగా
ఇప్పుడుండే అభివృద్ధి మీరు ఏ ఊరికి పోయినా సిమెంట్ రోడ్డు అడిగినా, ఊర్లో వీధి దీపాలు అడిగినా, కాలేజీలు అడిగినా, ఏ అభివృద్ధిని అడిగినా దాన్ని ఎవరు చేశారంటే తెలుగుదేశం అని చెప్పే పరిస్థితిలో ఉంది.
ఏమంటున్నా?
మీ ఎమ్మెల్యేగా
గంటలమ్మని తిలోత్తమ
నేనే చేశానని మీ అందరికీ సగర్వంగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇంకెవరంటారు?
మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అపోజిషన్ లో ఉన్నాం, మళ్ళీ పోరాటాలే. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మళ్ళా అధికారంలో ఉన్నాం, అభివృద్ధిని పరిగెత్తించాం.
ఇప్పుడు చౌక షాంపూ
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు పంతొమ్మిది ఇరవై నాలుగు. అది ఒక పీడ కల, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు, అవునా కాదా అని అడుగుతున్నా. అరాచకం, అప్రజాస్వామ్యం, దౌర్జన్యాలు, రౌడీజం నా జోలికే వచ్చారంటే ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాం. ఇక్కడే
ఇప్పుడు
అన్నా క్యాంటీన్ పెట్టి భోజనం పెట్టాలంటే ఫ్రీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చేసిన దౌర్జన్యాలు ఎన్నో ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి.
ప్రతి క్రికెట్
ఎక్కడో కేజీఎఫ్ అనుకున్నాం, కేజీఎఫ్ లో బంగారం కోసమే గనులు వచ్చాయి.
టీవీలో మాత్రమే.
కుప్పంలో గ్రనైట్ మొత్తం చేసేసి మళ్ళా కేజీఎఫ్ ను మరిపించే విధంగా దోపిడీ జరిగింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా నేను అక్కడికి పోతే నాకే దిక్కు లేదు. నేను కుప్పానికి వస్తున్నానంటే జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి మన మీదనే దాడులు చేసి మన వాళ్ళని కేసులు పెట్టి ముప్పై మందిని దగ్గర దగ్గర పది మందిని ముప్పై రోజులు జైల్లో పెట్టారు.
పదిహేను నిమిషాల్లోనే
ఏం తమ్ముళ్ళు మర్చిపోతానా, ఆడబిడ్డలు మర్చిపోతానా అని అడుగుతున్నా. నా జీవితంలో మొట్టమొదటిసారి జైలు కూడా పోయి మన వాళ్ళని పరామర్శించా.
రోజు బాగా ఆడుతున్నా.
బాధ, ఆవేదన ఉంది. నాకు ఎవరి మీద కోపం లేదు, మీ మీద అభిమానం ఉంది. అందుకే చెప్తున్నా, కుప్పం ఒక ప్రశాంతమైన ప్రాంతం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ప్రశాంతత కావాలనా లేదా అని అడుగుతున్నా. ఈ రోజు మీ తరపున ఈ యొక్క ఎన్టీఆర్ మెమోరియల్, ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నా, ఎవడైనా కుప్పంలో రౌడీజం చేశారో చేస్తారు, అదే కడపటి రోజు అవుతుంది. మీకు జాగ్రత్త.
ఇదేంటి దాన్ని చూస్తూ మాట్లాడుతుంది?
రౌడీజం గాని, గంజాయి గాని, అక్రమ వ్యాపారాలు గాని ఈ ప్రశాంతమైన పవిత్రమైన కుప్పంలో చేయడానికి వీలు లేదు. అందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి కూడా చెప్పండి ఆమోదిస్తామని.
గౌరీ బంధం
ఐదు సంవత్సరాలు నేను ఒక స్పష్టమైన అజెండాతో వచ్చాను మీ దగ్గరికి.
అవునా?
సంక్షేమానికి పెద్దపీట వేస్తాం, అభివృద్ధి పరిగెత్తిస్తాం. దానికి నమూనాగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని తయారు చేస్తారని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మన మున్సిపాలిటీ కుప్పం పన్నులు పెంచారు కానీ అభివృద్ధి చేశారా తమ్ముళ్ళు, ఆడబిడ్డలను అడుగుతున్నా. నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా. ఈరోజు నేను మొన్నే చెప్పాను వంద కోట్లని, కానీ వంద కోట్లు కాదు, ఎంతైనా పర్వాలేదు, ఒక మోడల్ మున్సిపాలిటీగా ఈ కుప్పాన్ని తయారు చేస్తాం. ఔటర్ రింగ్ రోడ్ వేస్తాం, టౌన్ లేక్ అన్ని రోడ్లు వేస్తాం, అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు చేస్తాను, డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను, జంక్షన్లు కూడా ఏర్పాటు చేసి అవసరమైతే ఒక పరిశుభ్రమైన నగరంగా కుప్పం టౌన్ ని తయారు చేసే బాధ్యత. ఈ కుప్పమే కాదు, మనకు నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాలను కూడా మండల కేంద్రాలను అభివృద్ధి చేస్తా. ఒక్కొక్క మండల కేంద్రానికి ఒక పది కోట్లు తక్కువ కాకుండా ఖర్చు పెట్టి ఈ మండల కేంద్రాలను అభివృద్ధి చేసి ఆదర్శమైన టౌన్గా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అన్ని పంచాయతీల్ని, మేజర్ పంచాయతీ అయితే రెండు కోట్లు ఖర్చు పెడతాం, మైనర్ పంచాయతీ అయితే ఒక కోటి రూపాయలు ఖర్చు పెడతాం. ఇవన్నిటికీ ఎస్టిమేట్స్ తయారు చేపిస్తా. పని ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుందని మరొకసారి హామీ ఇస్తున్నా. ఇది కాకుండా మీ మీ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి త్రాగునీరు, డ్రైనేజ్, వీధి దీపాలు ఇలాంటి కనీస మౌలిక సదుపాయాలు ఏవైతే అవసరముందో అదే మాదిరిగా వేస్ట్ కాంపోస్ట్ పెట్టాం మనం. ఊర్లో ఉండే చెత్తంతా తీసుకొచ్చి ఎరువుగా మార్చి కాంపోస్ట్ ఎరువుగా ఉపయోగించాలని చెప్పి ఆలోచించాం. ఆ షెడ్లన్నీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ రంగు కొట్టుకున్నారు, కానీ అక్కడ మాత్రం ఎలాంటి కార్యక్రమాలు లేవు. అందుకే మీకు హామీ ఇస్తున్నాను, కుప్పంలో ప్రతి ఒక్క పంచాయతీ ఒక మంచి పంచాయతీగా, పరిశుభ్రమైన పంచాయతీగా తయారు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
త్రాగునీరు ఎప్పుడో వాటర్ స్కీములు పెట్టాం. ఎన్టీఆర్ సుజల స్రవంతి కింద రెండు రూపాయలకి ఇరవై లీటర్లు నీళ్లు ఇస్తే దాన్ని సర్వనాశనం చేశారు. మళ్ళీ హామీ ఇస్తున్నాం, ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇదే కాదు, ఎన్టీఆర్ సుజల స్రవంతి కూడా మినరల్ వాటర్ ఇవ్వడానికి ముందుకు తీసుకుపోతాం. దీనికి కూడా ఎస్టిమేట్స్ వేపిస్తా. వార్ ఫుటింగ్ లో ఈ పనులన్నీ అవుతాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క అన్ని గ్రామాలకు రోడ్లు వేయించే బాధ్యత తీసుకుంటాం. ఊర్లో సిమెంట్ రోడ్లన్నీ వేసే బాధ్యత తీసుకుంటాం. పొలాలకు కూడా రోడ్లు వేసే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనితో పొలం నుంచి ఏ మార్కెట్కు పోవాలన్నా వ్యవసాయ ఉత్పత్తులు సుజావుగా తీసుకుపోయే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం.
ఎవరా నీ
ఇప్పుడే వస్తానే పోయాను.
ఈ అమ్మాయి మాత్రం
హంద్రీ నీవా కాలువ
నువ్వు వెళ్ళమా
మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన కాలువ శ్రీశైలం నుంచి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు పరమ సముద్రం మన నియోజకవర్గానికి వస్తుంది.
రాజుగారికి మీటింగ్
నేను ఆ రోజు వీకోట వరకు నీళ్లు తీసుకొచ్చాను. ఏడు వందల అంటే దగ్గర దగ్గర ముప్పయో ముప్పయో కిలోమీటర్ మన కాన్స్టిట్యున్సీకి వస్తే, ముప్పయో ముప్పై ఒకటో కిలోమీటర్లు వీకోట తీసుకొస్తే, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఐదు కిలోమీటర్లు తీసుకొచ్చారు నీళ్లు. సినిమా షూటింగ్లు వేశారు చూశారా తమ్ముళ్ళు? ఆ రోజు
నువ్వు చూస్తావా?
సెట్టింగ్లు పెట్టి ట్రాక్టర్లో నీళ్లు తీసుకొచ్చి నీళ్లు కాలువలో పోసి సీఎం పోతాన అవి కూడా బిరక్కెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు.
నువ్వు చూస్తావా?
ఈ సంవత్సరం కృష్ణా నీళ్లు రావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రావాలి అంటే గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి.
చాలా మిస్ అవుతున్నా.
చెప్పారు. కాంట్రాక్టర్ల పైన ఉండే ప్రేమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రైతుల పైన లేదు.
ఉండిపోయింది.
అందుకే అన్ని ప్రాజెక్టులు పడకేశాయి.
తెలుసా?
తొందరలోనే దీనిపైన వైట్ పేపర్ కూడా రిలీజ్ చేస్తున్నా.
లేదండి,
నేను మీకు హామీ ఇస్తున్నా, రాబోయే రోజుల్లో కుప్పంలో కరువు లేకుండా కరువుకు చెక్ పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
నాకు
హంద్రీ నీవా నీళ్లు వస్తాయి.
ఆవిడికి
అన్ని చెరువులు నింపుతాం. ఇదే కాకుండా యామిగానిపల్లి, మదన మాధవ పల్ మాదనపల్లిలో రెండు చెరువులు కట్టడానికి కూడా అవకాశం ఉంది. అవి కడితే వన్ టీఎంసీ నీళ్లు పెట్టుకునే అవకాశం ఉంది. ఇది కూడా శాంక్షన్ చేపిస్తామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఉద్యోగం కన్ను వాళ్ళని వదిలి కుదరట్లేదంటే
ఇదే కాదు, మొత్తం పా- పాలే పాలారులో ఎన్ని చెక్ డ్యాములు వస్తాయో అన్ని చెక్ డ్యాములు కడతాం.
ఒక మాట చెప్పు.